నేను రామ్. ఒక మధ్య తరగతి కుటుంబానికి చెందిన యువకుడిని. చదువులో సగటు, కానీ జీవితంలో దృఢమైన గమ్యం లేకుండా ఉండేవాడిని. నా స్నేహితులు ఆన్‌లైన్ బెట్టింగ్ గురించి మాట్లాడినప్పుడు మొదటిసారి ఐదు వందల రూపాయలు పెట్టి ఆడాను. అదృష్టవశాత్తు ఐదు వేల రూపాయలు లాభం వచ్చింది. ఆ ఆనందంలో మునిగిపోయాను. తరువాత పదివేల రూపాయలు పెట్టాను, మళ్లీ ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చాయి. కానీ చివరికి యాభై వేల రూపాయలు పెట్టి ఓడిపోయాను. నా బ్యాంక్ ఖాతా ఖాళీ అయింది. అప్పులు, అమ్మమ్మ బంగారు చైన్లు అమ్మడం మొదలుపెట్టాను. నా తండ్రి అకౌంట్ స్టేట్మెంట్ చూసి షాక్ అయ్యాడు. తల్లి, నువ్వు మా నమ్మకాన్ని తాకట్టు పెట్టావని చెప్పింది. ఆ మాటలు వినగానే నాకు అర్థమైంది, నేను తప్పు చేస్తున్నాను. నా కుటుంబం కోసం మారాలని నిర్ణయించుకున్నాను. కష్టపడి చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించాను. ఇప్పుడు నాకు తెలిసింది, అదృష్టం కాదు, కష్టం మాత్రమే జీవితాన్ని మార్చగలదు.